బేతంచర్ల పట్టణ మరియు మండల మహిళా మనులకు శుభవార్త. నేటి కాలంలో గోల్డ్ రేటు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నా మీరు చూస్తున్న ఆభరణాలు గోల్డ్కి తగ్గేదేలే అన్నట్టుగా కనిపిస్తున్న వన్ గ్రామ్ గోల్డ్ ఆభరణాలు మొట్టమొదటిసారిగా యాసిన్ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ నందు అందుబాటులో కలవు. యాసిన్ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ నందు gold finishing long chains, necklaces, నల్లపూసల చైన్స్, బ్యాంగిల్స్, సిల్వర్ జ్యువెలరీ, వడ్డానాలు, బ్రాస్లెట్లతో పాటుగా పంచలోహాల ఆభరణాలు, ఇలా మీకు అవసరమైన ప్రతి ఆభరణాలను అతి తక్కువ ధరలకు అందిస్తున్నారు. ఈ న్యూ ఇయర్ మరియు సంక్రాంతి సందర్భంగా మీరు కొనుగోలు చేసే ఆభరణాలపై ఇరవై ఐదు శాతం డిస్కౌంట్ అందిస్తున్నారు. మీ వివాహ శుభకార్యాలకు అవసరమైన ప్రతి ఆభరణములను హోల్సేల్ రేట్లతో పాటుగా రెంట్కు ఇవ్వడం వీరి ప్రత్యేకత. అడ్రస్: పాత బస్టాండ్ నుండి అంగళ్ళ బజార్ వీధిలోనికి కాస్త ముందుకు రాగానే రైట్ సైడ్లో కనిపిస్తుంది యాసిన్ one gram gold jewellery shop. అక్కలు, చెల్లెళ్ళు, మరెందుకు ఆలస్యం? ఇప్పుడే గోల్డ్ తగ్గేదే అన్నట్టుగా జిగేలంటున్న ఆభరణాలను కొనుగోలు చేయండి, డిస్కౌంట్ పొందండి.